నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
Chandrababu cabinet కూర్పులో సామాజిక సమతుల్యం పాటించలేదా? కష్టపడ్డ మమ్మల్ని విస్మరించారంటూ కస్సుబుసులాడేస్తున్నారా? కులాల సంగతేంటి? సిక్కోలు కుల పంచాయతీ కొత్త టర్న్ తీసుకోబోతోందా? కాళింగులు రగిలిపోవడానికి రీజన్ ఏంటి? వాళ్ళు ఆశించిందేంటి? ఇప్పుడు జరుగుతోందేంటి? పొలిటికల్ కుల పంచాయతీలు ఏ మలుపు తీసుకోబోతున్నాయి? Let's watch. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాను క్లీన్ స్వీప్ చేసింది టీడీపీ కూటమి. మొత్తం 10కి 10 సీట్లలో పాగవేశారు కూటమి అభ్యర్థులు. ఈ ఘన విజయంలో అన్ని వర్గాల పాత్రున్నా మంత్రివర్గ కూర్పులో కొన్ని ప్రధాన సామాజిక వర్గాలకు అన్యాయం జరిగిందని, కేవలం ఒకే కులానికి అత్యంత ప్రాధాన్యం దక్కిందన్న వాదన జిల్లా టీడీపీలో బలపడుతోందట. ఈ క్రమంలోనే వరుస కుల సంఘాల సమావేశాలు కూడా జరుగుతున్నాయి. ఏపీ కేబినెట్లో కాళింగ సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం జరిగిందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆ వర్గం నేతలు. ఉమ్మడి జిల్లాలో మెజార్టీగా ఉన్న తమను ఎలా విస్మరిస్తారు అన్నది వాళ్ళ క్వశ్చన్. కాళింగుల నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన కూన రవికుమార్, హ్యాట్రిక్ గెలుపుతో అసెంబ్లీలో అడుగుపెట్టిన ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ ఉన్నారు. వాళ్లను విస్మరించడమంటే తమ సామాజిక వర్గాన్ని రాజకీయంగా దెబ్బతీయటమే అన్నది కాళింగుల ఆవేదనగా తెలుస్తోంది. జిల్లాలో సామాజిక వర్గాలకు సమన్యాయం జరగలేదంటూ సోషల్ మీడియాలో తెగ వైరల్ చేసేస్తున్నారట కాళింగులు. కేబినెట్ కూర్పులో సామాజిక సమీకరణాల లెక్కలు చూసుకోవడం సాధారణం. గత వైసీపీ హయాంలో కూడా వెలమ సామాజిక వర్గం నుంచి ధర్మాన సోదరులుండగా, కాళింగుల నుంచి తమ్మినేని సీతారాంకు స్పీకర్గా, మత్స్యకారుల నుంచి సీదిరి అప్పలరాజుకు మంత్రిగా అవకాశాలు దక్కాయి. కానీ ఈసారి ఎన్డీఏ ప్రభుత్వంలో ఆ సమతుల్యం లోపించిందన్న విమర్శలు పెరుగుతున్నాయి. చట్టసభకు ఎన్నికవడం తొలిసారి అయినా రాజకీయ కుటుంబ నేపథ్యం, కుల సమీకరణాలతో మంత్రి పదవి ఆశించారు పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష. వైసీపీ హయాంలో నానా కష్టాలు పడ్డామని, పైగా మహిళా కోటా కలిసొస్తుందని ఆశలు పెట్టుకున్నారట ఆమె. కానీ చివరకు నిరాశ మిగిలింది. దీంతో ఇలా మంత్రి పదవులు ఆశించి భంగపడ్డ నేతలంతా ఇప్పుడు నామినేటెడ్ పదవుల్లో తమ అనుచరులకైనా న్యాయం చెయ్యమంటూ అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నట్టుగా తెలుస్తోంది. వెలమ, కాళింగ, తూర్పు కాపు కులాలు శ్రీకాకుళం జిల్లా రాజకీయాలను శాసిస్తూ ఉంటాయి. ప్రధాన పార్టీల్లో ఈ సామాజిక వర్గాల నేతలే కీలకంగా ఉంటారు. వైసీపీలో ధర్మాన, టీడీపీలో కింజారాపు కుటుంబాలు వెలమ సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. తూర్పు కాపుల నుంచి టీడీపీలో కిమిడి కళా వెంకట్రావు, వైసీపీ తరపున పాలవలస కుటుంబాలు రాజకీయం చేస్తున్నాయి. ఇక మరో ప్రధాన సామాజిక వర్గం కాళింగుల నుంచి వైసీపీలో మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, టీడీపీ తరపున మాజీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే కూన రవికుమార్ ఉన్నారు. లీడర్షిప్ పరంగా వీళ్లందరి వాళ్లైనా తమ వాళ్లుగానే భావిస్తూ ఉంటాయి ఆయా సామాజిక వర్గాలు. ఈ పరిస్థితుల్లో కళా వెంకట్రావుకు ఎచ్చెర్ల సీటు దక్కకుండా విజయనగరం వెళ్లేలా పావులు కదిపారని, ఎన్నికల తర్వాత కూన రవికుమార్కు మంత్రివర్గంలో స్థానం లేకుండా చివరి నిమిషంలో చక్రం తిప్పారని, రెండు పనుల్ని ఒకే వర్గం చేసిందన్న వాదన బలపడుతోంది జిల్లాలో. అలా ఎవరు చేసి ఉంటారంటే అన్ని వేళ్లు కింజారాపు కుటుంబం వైపే చూపిస్తున్నాయట.
అచ్చెన్నాయుడు chandrababuను పక్కదారి పట్టిస్తున్నారని, కాళింగులకు కేబినెట్లో స్థానం దక్కపోవడానికి ఆయనే కారణమని ఆ సామాజిక వర్గం నేతలు అంటున్నట్టుగా రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. తమకు ప్రాధాన్యం దక్కాల్సిందేనంటూ వరుస సమావేశాలు పెడుతున్నారు ఆ సామాజిక వర్గ నేతలు. తమకు తగిన ప్రాధాన్యం దక్కకపోగా కింజారపు కుటుంబంలో ఇద్దరికి మంత్రి పదవులు ఎలా ఇస్తారంటూ మండిపడుతున్నట్టుగా తెలిసిందే. ఒకే ఇంట్లో రెండు మంత్రి పదవులు తెచ్చుకోవడంలో చూపించిన శ్రద్ధ పార్టీ కోసం పనిచేసిన మిగతా సామాజిక వర్గాలపై లేకుంటే ఎలాగా అన్న ప్రశ్నలు సైతం వస్తున్నాయట. జిల్లా రాజకీయాల్లో తమకు ఎదురు లేకుండా చేసుకునేందుకే కింజారపు ఫ్యామిలీ ఇలా వ్యవహరిస్తోందని పార్టీ పెద్దలు దీన్ని గుర్తించాలన్న మాటలు వినిపిస్తున్నాయి. సిక్కోలు టీడీపీ ఆధిపత్య పోరుకు పార్టీ పెద్దలు ఎలా చెక్ పెడతారో చూడాలి మరి.